కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ను గద్దె దించారు. చైర్పర్సన్గా కొనసాగుతున్న బోయ శాంతపై సొంత పార్టీ నేతలు జిల్లా కలెక్టర్ను కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టాలని వినతి పత్రం అందజేశారు. మెజార్టీ కౌన్సిలర్ల కోరిక మేరకు అవిశ్వాస తీర్మానం పెట్టాలని మున్సిపల్ కమిషనర్కు కలెక్టర్ నోటీసులు ఇచ్చారు. దీంతో నేడు ఆదోని మున్సిపాలిటీలో చైర్పర్సన్ బోయ శాంతపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టగా ఆమెకు వ్యతిరేకంగా 35 మంది YCP కౌన్సిలర్లు ఓటు వేశారు. దీంతో బోయ శాంత చైర్పర్సన్ పదవి కోల్పోయారని ఎమ్మెల్సీ మధుసూదన్ వాపోయారు.
అనొచ్చు కదా అన్న, ఏమి మాట్లాడేయాలని పోతే సాయన్న అని మాట్లాడేయాలని పోతే నేను బాధపడుతూ ఏడుస్తుంటే సాయన్న ఎందుకు ఏడుస్తావమ్మా, నువ్వు చైర్మన్, ఈ 2 సంవత్సరాలు నువ్వే గట్టిగా ఉండాలా అని చెప్పినాడు. బాలాజీ ఉన్నాడు ఆడ, మిగతా కౌన్సిలర్లు ఉన్నారు, ఏమి విన్నారు కదా అంతా. మనం పని చేయలేకుంటే ఆయన ఎట్లా అంటాడు? అప్పుడే దిగిపో అని చెప్పొచ్చు కదా సాయన్న, దిగిపో అని చెప్పొచ్చు కదా, ఎందుకనలేదు? నేను పని చేయలేకుంటే ఎందుకనలేదు? బాగా చేస్తున్నారు పని మీరు, నువ్వే ఇప్పుడు గట్టిగా ఉండాలని చెప్పినాడు కదా నాకు. చెప్పిన ఆయన ఇప్పుడు ఆయన మనసు మార్చిందే వీళ్ళు, డబ్బు కోసం వీళ్ళు మనసు మార్చినారు. ఏమంటే నేనుంటే వాళ్ళకి ఏమీ రాదు, ఆఫీసులను బెదిరించుకొని తినలేరు కదా, వేరే వాళ్ళు ఉంటే తింటారు, మేము జరగనీయం కదా. జరగనీయం అనే ఉద్దేశంతో మనం దించాలని ఆయనకు ఓటికి 2 చెప్పి ఆయన ఇప్పుడు బజార్లో పెట్టింది కూడా వాళ్ళే. సాయన్నని బజార్లో పెట్టింది, నేను బజార్కి ఇడిచాను అంటారు కదా సాయన్నని, సాయన్నకి మంచి మర్యాద పెట్టావమ్మా బజార్కి ఇడిచినావని నేను అనడానికి కారణం కూడా వాళ్ళే.
కోరం మనకు 28 మంది ఏంటంటే ఈరోజు 36 మంది వచ్చి అలవోకుగా ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగింది. అంటే ఈరోజు చైర్మన్ గారిని వారిని దింపడం జరిగింది. ఆదోనిలో ముఖ్యంగా వారు ఏవైతే చేశారో ఆరోపణలకు ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజున అవిశ్వాస తీర్మానం పెట్టి ప్రతి ఒక్క వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నటువంటి ప్రతి కౌన్సిలర్ కూడా వారు ప్రిస్టేజ్గా తీసుకొని వైఎస్ఆర్ Congress పార్టీకి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మూకుమ్మడిగా అందరు కూడా సమిష్టిగా ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గుతూ రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ Congress పార్టీ విలువలతో విశ్వసనీయతతో ఉన్నటువంటి పార్టీని ప్రజలకి మెసేజ్ పంపిస్తా ఉన్నాడు.